శాంతి భద్రతల పరిస్థితిపై మన ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారు శ్వేతపత్రం రిలీజ్ చేసే సంగతి మీకు తెలుసు సార్. దానిపైన ఒక ఐదుగురు సభ్యులు మాట్లాడతారు. టైం లేదు సార్, మళ్ళీ మీటింగ్ కూడా ఉంటాయి కాబట్టి వారిలో ముఖ్యంగా కామినేని శ్రీనివాసరావు గారు ముందు మాట్లాడవలసింది కోరుతున్నాను.
అధ్యక్ష, chandrababu naidu గారు చూపించిన చూస్తామంటే మనం ఎంత ఆపద నుంచి బయటపడ్డామో అర్థమవుతుంది. ప్రజలు ఇంకెంత భయపడ్డారు, మనమే ఇలా ఉంటే ప్రజలు ఎంత భయపడ్డారో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అరాజకాలు చెప్తూ, అలాగే చాలా మంది ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో రౌడీలను పెట్టి వాళ్ళ మీద మెసేజ్లు పెట్టినా వాళ్ళ మీద వ్యతిరేకంగా ఉండి కొట్టించి వాళ్ళ మీదే కేసులు పెట్టారు. అందుకని జస్ట్ వాళ్ళ మీద ఇప్పుడు మనం రౌడీ షీట్లు పెడతాం కాదు అధ్యక్ష, వాళ్ళని ప్రత్యేకంగా గుర్తించి కొందరిని ఇట్లాంటివి జరగకుండా ఉండాలంటే జిల్లా బహిష్కరణ అని ఉన్నాళ్ళని పెడితే తప్ప ఇట్లాంటి ఆగు అధ్యక్ష. తప్పకుండా లా అండ్ ఆర్డర్లో ముఖ్యమంత్రి గారు చెప్పిన వైట్ పేపర్ చూస్తే మనం ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. దాంట్లో ఇలా స్థానికంగా జరుగుతున్న దుర్మార్గులను కూడా శిక్షించవలసిందిగా కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకున్నాను.
డాక్టర్ రామాంజనేయులు గారు, పత్తిపాడు.
ఈ 5 సంవత్సరాల వైసీపీ పాలనలో జరిగినటువంటి దాష్టికము, దౌర్జన్యము, ఈ సంఘటనలో బలైనటువంటి వ్యక్తిగా, ముఖ్యంగా కేంద్ర తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి వ్యక్తిగా, ఆ దాడిని ప్రత్యక్షంగా చూసి బలైనటువంటి వ్యక్తిగా రెండు మాటలు మాత్రమే చెప్పదలిచాను. ఆ రోజు సీకే ఫంక్షన్ హాల్ అధ్యక్ష, అది మన పోలీసు హెడ్ ఆఫీస్కి పక్కనే ఉంటుంది అధ్యక్ష. మరి ఆ రోజు ఉన్నటువంటి డీజీపీ గారు ఆ రోజు కార్యాలయంలోనే ఉన్నారు. ఆ రోజు మా అధినేత chandrababu naidu గారు, నేను అక్కడ హెచ్ఆర్డి చైర్మన్ మాల్యాద్రి గారు మా అందరు నాయకులతో మాట్లాడడానికి రావాలని వస్తున్నారు. అయితే మరి ఆ వెంకటేశ్వర స్వామి మహాత్యమో ఏదో కానీ ఆయనకు వేరే కార్యం పడవడం వల్ల జూమ్లో మాట్లాడదామన్నారు, ఆయన రాలేకపోయారు. అయితే అధ్యక్ష, ఆ రోజు బాబు గారు ఉన్నారనే ఉద్దేశంతోనే దాదాపు 60-70 మంది మూకలు ఫుల్గా డ్రంకన్ మూడ్లో మారణాయుధాలతో వచ్చిన మాట వాస్తవం. గేటు తోసేసుకొని విచక్షణ రహితంగా అడ్డుపడినటువంటి మా సిబ్బందిపై దాడి చేశారు. మేము ఆ రోజు బతికి బయటపడ్డామంటే కేవలం మా లోకేష్ బాబు గారు తీసుకున్నటువంటి టెక్నాలజీ. ఆ కార్యాలయంలో తలుపులు తీయడానికి ఒక లాక్ సిస్టమ్ ఉంటుంది అధ్యక్ష, అందులో మేము ఉన్నాం కాబట్టి ఆ రౌడీ వెధవులకి, ఆ మూర్ఖులకి ఆ తాళం తీసే విషయంలో అర్థం కాక వదిలేసి వెళ్ళారు. కానీ లేదంటే ఆ రోజు వర్లరామయ్య గారు కానీ, నేను కానీ, మాలేద్ర గారు కానీ, పట్టాభి గారు కానీ ఎవ్వరు బతికుండే వాళ్ళం కాదు. అయితే మా కోపం అంతా మా కార్ల మీద చూపారు. దాదాపు 7-8 కార్లు అక్కడ బలి అయిపోయాయి. చివరికి అధ్యక్ష, మేము దాడి పడి గాయపడినటువంటి వాళ్ళము ఎఫ్ఐఆర్ కట్టండి అని పోలీస్ స్టేషన్లకు తిరిగితే ఎఫ్ఐఆర్ కూడా కట్టలేనటువంటి ఒక నిస్సహాయ స్థితిలో ఆ రోజు పోలీస్ వ్యవస్థ ఉందంటే, మరి ఆ రోజు ముఖ్యమంత్రి గారు పోలీస్ శాఖను ఎంత గుప్పెట్లో పెట్టుకున్నారన్నది అర్థమవుతుందని మనం చేసుకుంటున్న అధ్యక్ష. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు తమకు ధన్యవాదాలు.
సోమిరెడ్డి చంద్రమోహన్ గారు.
నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, నెల్లూరు జిల్లాలో వెంకటాచలం మండలంలో ఇద్దరిని కరోనా టైంలో ఒక సబ్ ఇన్స్పెక్టర్ కొట్టి చంపేశాడు అధ్యక్ష. వాళ్ళు చేసిన పాపం ఏంటంటే, వెంకటాచలం కుర్రోడు ఫ్రెండ్స్తో కూడా బీర్ తాగుతున్నాడు, 22 ఏళ్ల కుర్రోడు. కొడితే ఆ పిల్లోడు వెళ్ళి ఒళ్ళంతా దెబ్బలు అని తల్లికి చెప్తే ఆమె కాపటం పెట్టింది. నెక్స్ట్ డే మార్నింగ్ శవం అయితే తేలాడు. ఇంకొక అబ్బాయి కనుపూర్లో ఆయన చేసిన తప్పు ఏంటంటే, ఫ్రెండ్స్తో కూడా ఆ కరోనా సమయంలో పొలంలో ఒక షెడ్లో ప్లేయింగ్ కార్డ్స్ ఆడుతున్నాడు. ఆ సబ్ ఇన్స్పెక్టర్ తరిమి కొట్టాడు. నెక్స్ట్ డే ఒక ముస్లిం కుర్రోడు గెనుం పక్కన శవం అయితే తేలాడు. కానీ వాళ్ళిద్దరు తల్లులు ఆ కరోనా టైంలో బయటకు రావడానికి భయపడి 6-7 నెలలు ఎవరికి బయట పెట్టలే. మా దృష్టికి వచ్చింది, మేము వెళ్ళాం, ముస్లిం లీడర్స్ అందరం కూడా తీసుకొని వెళ్ళాం. అదే సబ్ ఇన్స్పెక్టర్ కర్ములను, ఇద్దరిని చంపిన కరిములను తీసుకుపోయి ఆనాటి మంత్రి పొదలకూరులో వేసుకున్నాడు అధ్యక్ష, ఉదయగిరి నారాయణ. మన chandrababu naidu గారు కూడా తీవ్రంగా ఖండించినారు ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా. అతను చేసిన తప్పేందంటే 2000 రూపాయల అధ్యక్ష, ఇది చాలా ఘోరమైన నేరం. 2000 ఒక ఇటుక బట్టీలో అప్పు తీసుకుంటే జీతం ఎక్కిస్తున్నాడని వేరే ఇటుక బట్టీకి పోతే వాడు కంప్లైంట్ చేసాడని ఇటుక బట్టి ఓనర్ తీసుకొని వచ్చి 3 రోజులు కొట్టి చనిపోతే, ఈ ఫోటో చూస్తే ఒక్కసారి చెట్టుకి ఎలాడదీస్తే, నేను ఢిల్లీకి వెళ్ళి ఎస్సీ కమిషన్ తీసుకొని వస్తే సునీల్ ఐఏఎస్ ఆఫీసర్ ఆయన వచ్చి సాయంత్రం లోపల ఇది మర్డర్ అని చెప్పి ఆ ఉదయగిరి నారాయణ భార్యకి చూడండి స్లిప్పర్స్తో కూడా మర్డర్ చేసి ఎలాడదీస్తే ఇది మర్డర్ అని చెప్పి రిపోర్ట్ ఇచ్చిపోతే సాయంత్రానికి ఆ అమ్మాయికి ప్రభుత్వ ఉద్యోగం, 8,25,000 రూపాయల డబ్బులు, 3 ఎకరాల పొలం, 3 సెంట్ల ఇళ్ల స్థలం ఇచ్చుకున్నారు అధ్యక్ష. ఇక్కడ కరీముల్లా అధ్యక్ష, ఇక్కడ కరుణాకర్ అధ్యక్ష, కావల్లో ముఖ్యమంత్రిగా ఆనాడు chandrababu naidu గారు డీజీపీకి లెటర్ పెట్టారు, ఇది అన్యాయము, యాక్షన్ తీసుకుని. కావల్లో ఆనాటి ఎమ్మెల్యే ఒక పేదవాడు, ఒక దళితుడు, I mean చెరువు, చేపల చెరువు పాడుకుంటే చేపలు పట్టుకోనీయకుండా, ఎందుకంటే ఆ ఇల్లు తాకట్టు పెట్టినాడు, దేలంలో ఆ ఇల్లు కావాలా ఎమ్మెల్యే అనుచరులకు కావాలంటే అక్కడ ఒక సూసైడ్ 4 పేజీల లెటర్ రాసి చనిపోయినాడు అధ్యక్ష. ఇది ఆ లెటర్, ఈనాడులో వచ్చిన లెటర్ అది. ఇన్ని ఘోరాలు నేరాలు 7 మంది మర్రిపాడు ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో ఒక సబ్ ఇన్స్పెక్టర్ వెంకటరమణ, ఆయన మళ్ళీ గబ్బర్ సింగ్ అని ఆయనకు బిరుదు. ఒక వికలాంగుడు సూసైడ్ చేసుకుని చనిపోయినాడు, మూడో రోజు పిలిచి కొడుతుంటే. ఒక గౌడ ఈయన కొట్టిన దెబ్బలకి పక్క రోజు చనిపోయినాడు. 7 మర్డర్స్ పోలీసులు నేరుగా చేస్తే ఒక్కరికి ఈ రోజుకి పనిష్మెంట్ లేదు అధ్యక్ష, ఒక్కరికి పనిష్మెంట్ లేదు. నేరుగా ఎస్సీ కమిషన్ ఢిల్లీ నుంచి వచ్చి ఉదయగిరి నారాయణది మర్డర్, ఇది ఆత్మహత్య కాదు అని తెలిస్తే ఆ సబ్ ఇన్స్పెక్టర్ జోలికే పోయినా పోలీసు ఉన్నతాధికారులు లేరంటే ఎట్లా ఐపీఎస్లు ఏ విధంగా ఆనాడు ఎమ్మెల్యేలు మంత్రుల కాళ్ళ కింద చట్టాలని నలిపేశారో ఇది క్లియర్ ఎగ్జాంపుల్ అధ్యక్ష. ఇంతకంటే దురదృష్టం ఇంకోటి లేదు. నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే అప్పీల్ చేస్తున్నా, ఆ 7 మర్డర్స్ వాళ్ళు చంపిన పక్క రోజు, కొట్టిన పక్క రోజు చనిపోవచ్చు, స్టేషన్లో లాకప్ డెత్ కావచ్చు, పోలీసుల కారణంగా 7 మంది చనిపోయిన దళితులు, బీసీలు, ముస్లిం బిడ్డలు, వాటి మీద ఒక విచారణ జరిపిస్తే న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.